రేవంత్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డుల పంపిణీ నేటి నుంచి షురు కానున్నది. గత 10 ఏళ్లుగా రేషన్ కార్డుల ప్రక్రియ నిలిచిపోగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొత్త రేషన్ కార్డులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. ఇవాళ సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలోని తిరుమలగిరిలో సీఎం రేవంత్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాలు, నియోజకవర్గాలు, మండలాల వారీగా కొత్త కార్డులను పంపిణీ చేయనున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల 13 వరకు వచ్చిన అప్లికేషన్స్ అన్నింటిని పరిశీలించి అప్రూవ్ చేయాలని మంత్రి ఉత్తమ్ అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. సుమారు 5 లక్షల మందికి కొత్త కార్డులు ఇచ్చేందుకు సన్నద్ధమవుతున్నారు. రాష్ట్రంలో 13,000 కోట్లతో సుమారు 3.10 కోట్ల మందికి 6 కేజీల చొప్పున సన్నబియ్యం పంపిణీ చేస్తున్నారు. గత ఖరీఫ్, రబీ సీజన్లో కలిపి 281 లక్షల టన్నుల వడ్లు పండించిన రాష్ట్రంగా తెలంగాణ దేశంలోని అగ్రస్థానంలో నిలిచింది. యాసంగిలోనే 75 లక్షల టన్నుల వడ్లు సేకరించారు. cmrevanth reddy చేతుల మీదుగా రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం కానుండటంతో తిరుమలగిరిలో 1,00,000 మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు సభకు హాజరు కానున్నారు.